ప్రకాశం జిల్లా నిరుద్యోగులకు ఉపాధి ఎండమావేనా అని దర్శి నియోజకవర్గం జనసేన నాయకులు గరికపాటి వెంకట విమర్శించారు దర్శి జనసేన పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఎలాంటి ఉపాధి కలగలేదని రాష్ట్రం విడిపోయినప్పటి నుంచి ఈ దోనకొండ పారిశ్రామిక కారిడార్ కోసం ఇరవై ఐదు వందల ఎకరాల భూములను ఏపీఐఐసికే అప్పటి ప్రభుత్వం అప్పగించిందని అందులో నలభై నాలుగు ఎకరాలతో ఎంఎస్ఎంఈ పార్క్ ఏర్పాటుకు రెండు వేల పంతొమ్మిదిలో శంకుస్థాపన సైతం చేసే నిధులు మంజూరు చేసింది కానీ మూడేళ్లు గడిచినా ఒక్క పరిశ్రమ రాలేదు పార్కు నిర్మాణమే జరగలేదని అన్నారు పార్టీ అధికారంలోకి వస్తే ఏం చేస్తామనే దానికి పక్కన పెడితే ముందు మేము అంటే చూపించబోతా ఉన్నాము ఒకటే రైతు సోదరులకు సంబంధించి మనమందరం ఎదురు చూశాను జాతిస్తాయో ఎలా చేస్తామో ఎక్కడ పడారు గుర్తింపులు ఇవ్వడానికి ఆశ్రయా అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగాలు పెట్టిపోతా ఉన్నాం పదవుల గురించి అయితే అధికారంలోకి వస్తే చేస్తాము అనే కాకుండా ఇప్పటి నుంచే ఇప్పటి నుంచే జనసేన ఉద్యోగాలు ఇది ముందే చేయబోతా ఉన్నాం ఇదేంటంటే ఎగ్జాంపుల్ మాత్రమే తాగునీరు వంద దానికి సంబంధించి మనం మోడల్ వాటర్ ప్లాంట్ ఎలక్షన్ పార్టీ సోదరులు అందరూ చేయబోతా ఉన్నాం మోడల్

ఫోర్ట్ ఉండే మనం ఇంకా ఏం చేయొచ్చు మతో దసనియర్స్ ప్రాసెస్సి యావలో చేయాలకి అదేనండి నిర్జోలందరికీ ఉపయోగపడడానికి నమొ బిపి వాట్ ఆన్ సామీర్ బాతులు నినిప్రతమ రాజస్థాన్ గవర్నమెంట్ వచ్చే మొత్తం ఎలా చేస్తామనేది చూపిస్తాం అప్పుడు